ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. ఆ ముంచిన నారాయణ మూర్తులే జగమెల్లా, ముంచిన నారాయణ మూర్తులే ఈ జగమెల్ల, అంచిత నామములే ఈ అక్షరాలెల్ల. ముంచిన నారాయణ మూర్తులే ఈ జగమెల్ల, అంచిత నామములే ఈ అక్షరాలెల్ల. పంచుకొన్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్ల, పంచుకొన్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్ల, తెంచివేసి మేలు తా తెలిసేటి వారికి, తెంచివేసి మేలు తా తెలిసేటి వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఎంత విష్ణుమయమి. వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. ఆ చిత్తములో భావమెల్ల శ్రీ వెంకటేశుడే, హత్తిన ప్రకృతి ఎల్ల ఆతని మాయే. చిత్తములో భావమెల్ల శ్రీ వెంకటేశుడే, హత్తిన ప్రకృతి ఎల్ల ఆతని మాయే. మత్తిలి గీతని కంటే మరిలేవు ఇతరములు, మత్తిలి గీతని కంటే మరిలేవు ఇతరములు, తిత్తి దేహపు బ్రతుకు తెలిసేటి వారికి, మత్తిలి గీతని కంటే మరిలేవు ఇతరములు, తిత్తి దేహపు బ్రతుకు తెలిసేటి వారికి ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే వదలక హరిదాస వర్గమైన వారికి. ఎదుట ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే వదలక హరిదాస వర్గమైన వారికి. ఎదుట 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 ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే. ఆ ఆ.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్.
గోవింద. సుంకరి వైష్ణవి గారు ప- పది రూపాయలు కానుక కానుకలు సమర్పించింది. వారికి యాభై ఒక్క రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
లోపల కిషోర్ గారు ఐదు రూపాయలు కానుకలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అబ్దుల్ ఖాదర్ గారు స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. రాము గారు స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై
ఇరవై పదకొండు రూపాయలు కానుకలు సమర్పిస్తారు.
జై శ్రీమన్నారాయణ.
కృష్ణరావు గారు స్వామివారికి ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
శ్రీపురం కుమార్ గారు స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
బండారు శ్రీనివాస్ గారు స్వామివారికి యాభై రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మోత్సవాలను అద్భుతంగా చేశారు సీఎం గారు. నిజంగా మర్చిపోలేని శ్రీమన్నారాయణ. వారికి స్వామివారికి నూట ఒక వెయ్యి ఒక నూట పదహారు రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద.
సార్ కనబడగానే ఒకసారి బ్రహ్మోత్సవాలు గుర్తొస్తాయి అన్నమాట.
జై శ్రీమన్నారాయణ.
ఎందుకంటే
స్వామివారికి నూట ఒక కానుక సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. బిట్ల సదానందరావు గారు స్వామివారికి ఒక వెయ్యి పది రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఆవుల రాజయ్య గారు స్వామివారికి యాభై ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
కానుకలు సమర్పించే భక్తులు ఉత్తరాంధ్ర దర్శనం తర్వాత హుండీ పాయింట్ వద్ద
జై శ్రీమన్నారాయణ. ఎవరే కానీ కానుకలు సమర్పించాలి అనుకున్నప్పుడు ఇక్కడ సమర్పించవలసిందిగా కోరుతున్నా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉపయోగపడుతుంది.
గోత్రోద్భవస్య నామధేయస్య
రాము హెడ్ కానిస్టేబుల్ గారు ఐదు వందల ఒక రూపాయలు కానుకగా సమర్పిస్తారు.
గోత్రోద్భవస్య
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై
ఉషా నామధేయస్య సహ కుటుంబానాం ఏవం కల్యపూల గోత్రోద్భవస్య రాధాకృష్ణ నామధేయస్య శ్రీవాణి నామధేయ సహ కుటుంబానాం అథాధ్యానం వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
శ్రీవకుల నందయ్య గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
కొత్త గారు స్వామివారి
దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వెంకటేశ్వర స్వామినే నమః. చామంతికా పున్నాగజ
మాసాల శంకర్ గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై
నాగజాజి కరవీరసాల పుష్పే బిల్వ ప్రవాల తులసీల మల్లికా త్వాం పూజయామి జగదీశ్వర వాసుదేవ నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
కోయిపాక శ్రీనివాస్ గారు స్వామివారికి నూట ఒక పది రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలయాన్ని సందర్శించి స్వామి దగ్గర ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి మన ఆలయం తరపున ఆలయ చైర్మన్ గారైనటువంటి రాధాకృష్ణ గారు శేషవస్త్రాన్ని వారికి అందజేస్తారు. జై శ్రీమన్నారాయణ.
సుభాష్ చంద్ర స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు కానుకగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దధుః. వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద ప్రసాద సిద్ధిరస్తు.
మంచికర్ల
భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వెంకటేశ్వర గారి స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై
జై జై శ్రీమన్నారాయణ.
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
మంతన
శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై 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 శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
కానుకలు సమర్పించే భక్తులు భూమి భూమి కొమరయ్య స్వామివారికి ఇరవై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం తర్వాత హుండీ పాయింట్ మైక్ పాయింట్ వద్ద మీ కానుకలు తెలియజేయాలని మనవి. మంతన బాలయ్య గారి స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. మీ కానుకలు తెలియజేయాలి.
జై శ్రీమన్నారాయణ.
యజమాన యజమానస్య
జై శ్రీమన్నారాయణ.
యజమాన యజమానస్య
భక్తులను పంపించాలి. లైన్ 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 లైన్. జై శ్రీమన్నారాయణ.
జై జై
వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద.
స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై
పండ ప్రసాద్ గారి స్వామివారికి రెండు వందల పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఎట్టి సుదర్శన్ గారి స్వామివారికి పదకొండు రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఆంజనేయ శ్రీధర్ గారి స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
అల్లూరి బాలయ్య స్వామి.
దొంతుల సారాయ దంపతులు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ. గోవిందా.
శ్రీనివాస్ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రాజ్కుమార్ గారు స్వామివారికి నూట ఇరవై రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ.
తుంగుటూరి బాలప్రసాద్ గారు కస్తూరి రామచంద్ర గారి స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ.
పల్నాటి స్వామి దివ్య గారి స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ. కానుకలు భక్తులు కానుకలు చేతిలో పట్టుకొని రావాలి.
సత్యనారాయణ గారి స్వామివారికి నూట రెండు వందల ఇరవై రూపాయలు కానుకలు సమర్పించారు. జై
స్వామివారికి కానుకలు ప్రదర్శించేవారు కానుకలు చేతిలో పట్టుకొని.
పాలమార్గ సాయికృష్ణ గారి స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. సుధాల రాము గారి స్వామివారికి నూట ఒక రూపాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పంది రమేష్ దంపతులు స్వామివారికి రెండు వందల పదకొండు రూపాయలు కానుక పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీమన్నారాయణ.
గాజుల రాజశేఖర్ దంపతుల స్వామివారికి నూట యాభై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు. జై డొక్కు సత్యనారాయణ గారి స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఎనుగుల భీమరాజు గారి స్వామివారికి నూట ఇరవై రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఉడమల గౌరయ్య గారి స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భీమర సంతోష్ గారి స్వామివారికి ఇరవై రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. నేనం తిరుపతి శిరీష రక్షిత దోవెడ్డి స్వామివారికి నూట ఒక్క రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
హలో
దయనేని రాజం పద్మ మాధవ గారి స్వామివారికి రెండు వందల
ఇక్కడ హుండీ ఏర్పాటు జరిగింది. భక్తులు కూడాను మీ యొక్క కానుకలని ఆ స్వామి వారికి అందుకోవాల్సిందిగా కోరుకుంటూ
గట్టు చిన్నపల్లి గారి స్వామివారికి ఇరవై రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సూర్య శ్రీనివాస్ గారు స్వామివారికి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. వార్తలు గావుల శ్రీనివాస స్వామివారికి ఐదు వందల ఒక్క రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. జ్యోతి వెంకయ్య గారి స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. కడలి తన్మయ్య గారి స్వామివారికి కుమారి యాభై రెండు రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. కట్ట నాగేశ్వర గారి స్వామివారికి నూట ఒక రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. దేవరకొండ సందీప్ దంపతుల స్వామివారికి ఐదు వందల ఒక రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. కడలి భైరవ జై శ్రీమన్నారాయణ. రాఘవ రణదీప్ గారి స్వామివారికి నూట ఒక రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
నాగుల సంజయ్ గారు స్వామివారి నూట సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులుగా సమర్పించారు కలిగించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ.
మహాదేవుని రమేష్ గారు స్వామివారికి నూట ఐదు రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. కందుకూరి రాజేంద్ర ప్రసాద్ దంపతులు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రమాదేవి గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. తిరుపతి లక్ష్మణ స్వామివారికి ఇరవై ఒక్క రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. తిరిగాడ నారాయణ. కోడూరు సదానందం గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుకలుగా సమర్పిస్తారు. కొండపర్తి రాజయ్య గారు స్వామివారికి పదకొండు రూపాయలు కానుకలుగా. సింగరేణి రామచంద్ర మానస దంపతులు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలుగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. శ్రీకర్ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయి కానుకలుగా సమర్పిస్తారు. జై శ్రీ శ్రీకాంత్ శ్రీకాంత్ గారు ఓకే.
నోముల శంకర్ లత.
వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మందమర్రి పట్టణంలో ఉన్న ప్రజలంతా కూడా స్వామివారిని సేవించడానికి అత్యంత భక్తి ప్రపత్తులతో వస్తున్నారు. వారికి వారి కుటుంబాలకు ఆ అలవేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఐరాజేంద్ర ప్రసాద్ గారు వంద ఒక రూపాయి కానుక సమర్పించారు. వారి
పారిపల్లి మాస్ పెద్ది శారద గారి సాంబార్కి నూట ఒక రూపాయి కానుకలు సమర్పించారు. గురియాల శ్రీనివాస్ గారు సాంబార్కి నూట ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. భీమా నాగరాజు గారి సాంబార్కి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. మల్లికార్జున గారి సాంబార్కి నూట ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై బుర్రే యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. పాలపల్లి ఇషిక్ గౌడ్ గారి సాంబార్కి యాభై ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. శ్రీకాంత్ సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. శ్రీకాంత్ గారి సాంబార్కి వంద రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. గోస్కుల రామకృష్ణ గారి సాంబార్కి ఇరవై రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. మనోహర్ గారి సాంబార్కి వంద రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీధర్ గారి సాంబార్కి ఇరవై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు. జై బిఎన్ అంకుల్స్ గారి సాంబార్కి ఇరవై రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. వెంకటయ్య గారు అక్కిరాల వెంకటయ్య గారు సాంబార్కి ఇరవై ఒక్క రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఒక భక్తులు నూట ఒక్క రూపాయి కానుకలు. భూదాసు నరేష్ గారు స్వామివారికి నూట పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రాహుల్ గారు స్వామివారికి కావ్య గారు బాధావత్ వీరమ్మ ఫ్యామిలీ మెంబర్స్ స్వామివారికి నూట పదహారు రూపాయలు కానుకలుగా సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. భీమిరెడ్డి పద్మ గారు స్వామివారికి వంద రూపాయలు కానుకలు సమర్పిస్తారు. గుండె మీద కనకయ్య గారు స్వామివారికి నూట పది రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. చింతల పోషం డాక్టర్ గారు స్వామివారికి రెండు వందల ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. డాగల లక్ష్మయ్య చౌదరి గారు స్వామివారికి వంద రూపాయలు కానుకలు సమర్పిస్తారు. అత్తి తిరుపతి గారి స్వామివారికి యాభై ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. రేగడి నారాయణ గారు స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. తోట శ్రీనివాస్ దంపతులు స్వామివారికి యాభై ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. ఇరవై ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. కొండ ఎల్ల లక్ష్మి గారు స్వామివారికి నూట ఒక రూపాయలు కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ. స్వామివారికి ఐదు వందల ఒక రూపాయి కానుకలు సమర్పిస్తారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీ కోయిల ఎల్లయ్య గారు స్వామివారికి నూట ఒక రూపాయి కానుకలు సమర్పిస్తారు. జై శ్రీమన్నారాయణ.
సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. నర్వ శంకర్ గారు స్వామివారికి నూట పది రూపాయలు సమర్పించారు.
ఇదంతా వస్తుందా న్యూస్లో? క్లిప్ వస్తుంది.
చంద్రశేఖర్ గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. దళిత దామోదర్ గారు స్వామివారికి యాభై ఒక్కరు సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. రామి రవీంద్ర గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. ఆపద్బాంధవాడ అనాథ అడ్డువండవాడ గోవిందా గోవిందా గోవిందా. యాభై వెంకటరమణ గారు స్వామివారికి ఇరవై తొమ్మిది జై శ్రీమన్నారాయణ. పూజాంజలి గారు స్వామివారికి యాభై ఒక్క సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. అట్లనే వెంకట గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. మల్లేశ్వర గారు స్వామివారికి ఇరవై ఒక్క సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. వారికి డబ్బులు వేయకూడదు, ముందే చెప్తున్నాను కూడా. ఏమైనా ఖాళీ ఇవ్వాలనుకుంటే అక్కడ తీసుకొని రావాలి. రామలింగ దుర్గా గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుకగా సమర్పిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి యాభై ఒక్క.
ఇప్పుడు నన్ను వారికి మీ నీది మళ్ళీ ఒకటే.